ఈ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు చూసిన తర్వాత మనము ఒకసారి చూద్దాం. అయితే 7 మంది కలిసినటువంటి ఇచ్చినటువంటి ఈ తీర్పులో the verdict means that states can identify more backwards అంటారు. దీని యొక్క అర్థం ఏంది? తరగతులుగా they are not divided into classes. The Supreme Court 7 benches has not given perfect decision because they will not give. Why? They don't have that right. That is why ఏడ్చిన కళ్ళకు తూడ్చినట్టు ఏం చేసిరయ్యా అంటే వాళ్ళు ఏం చేసిరంటే the verdict means that the state can identify more backwards among the SC categories and can sub classify them for separate quota within the quota. వాళ్ళకి ఇచ్చిన విత్ ఇన్ the కోటనే వాళ్ళకున్న 15%లో పేదోడు ఎవడన్నా ఉంటే చూడండి, సర్టిఫికేట్ ఇవ్వండి, ఆయనకి ఏమైనా నిధులు ఉంటే ఇవ్వండి, మేము మాత్రము తరగతులుగా విభజించలేము, మాకు హక్కు లేదని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేసిండు? ఏబిసిలుగా విభజించిండు, అంటే తరగతులుగా విభజించాడు. చంద్రబాబు నాయుడు పీకి బండకేసి కొట్టిరు కోర్టు. మరి మందకృష్ణ 30 ఏళ్ల పోరాటంలో ఏంది? ఏబిసిని వర్గీకరణ జరగాలన్నాడు, జరగదు పో అని చెప్పేసి. ఎందుకంటే రాజ్యాంగం దాన్ని అలౌ చేస్తలేదు. రాజ్యాంగం అలౌ చేయాలంటే అమెండ్మెంట్ జరగాలి, అమెండ్మెంట్ జరగాలంటే పార్లమెంట్లో చర్చ జరగాలి, చర్చ జరగాలంటే ఓట్లు పడాలి. ఆ ఓట్లు పడనికే మాదిగలే ఆపోజిట్ వేరే రాష్ట్రంలో. ఇలా మన రామ్నాథ్ కోవింద్ మాజీ రాష్ట్రపతి ఉన్నాడు, రామ్నాథ్ కోవింద్ మాజీ రాష్ట్రపతి ఉన్నాడు, ఆయన రాష్ట్రపతి, కానీ ఆయన కూడా వివక్షను ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి. రాష్ట్రపతి ఉన్నప్పుడు ఆయన గుళ్ళెకోలేదు, రాష్ట్రపతి ఉన్నప్పుడు గుళ్ళె బయట నిలబెట్టిరు అంటున్నా. ఇలాంటి సంస్కారం ఉన్నటువంటి దాంట్లో ఇవాళ విడిపోయడానికి లేదు, చట్టము విడిపోనిస్తలేదు, మెజార్టీ పాపులేషన్, మెజార్టీ ఎంపీలు కూడా విడిపోయే అవకాశం లేదు. కాబట్టి ఇన్నేళ్ల పోరాటం సరే అంతో ఎంతో చేసుకోవచ్చు పేదలకు అని చెప్పింది, కానీ మాదిగల పేదలనే కాదు మాల పేదలకు కూడా అవకాశం వస్తుంది అన్న. ఎటు కాని తీర్పు ఇది, ఏమి కాని తీర్పు. మీ కోట చూడండి ఏం పెట్టినంటే ఇక్కడ among the SCs categories and can sub classify them for separate quota within the quota. Within the కోటాలో మాత్రమే క్లాస్ చేయమన్నాడు. A seven judge bench of the Supreme Court by 6-1 held that sub classification of scheduled caste is permissible to grant separate quotas for more backwards within the SC categories. ఇక్కడ ఏమన్నాడు, ఏం చేయమన్నాడు? Permissible to grant separate quota, classification చేయలే ఇక్కడ. For the more backward within the SC category, SC కేటగిరీలో ఉన్న 15%లో మీ రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చుకుంటారా సచ్చుకుంటారా అది మీ ఇష్టం పోరి, మీ ఏమైనా చేసుకోపోరి అని ఇచ్చారు. ఇంతకు మొదలైంది చంద్రబాబు నాయుడు చేస్తే నీకే ఇచ్చిండు అక్క అని పీకి ఎక్కడ పడేసారు. కానీ ఇట్లా చేయొచ్చు అని ఇచ్చారు. ఇంట్లో చంద్రబాబు నాయుడు ఇట్లా చేస్తే అప్పుడు ఏమనపోయేది? చంద్రబాబు నాయుడు మందకృష్ణ మాదిగా ఈ తీర్పు 2004 ముందు ఇదే తీర్పు ఇట్లా అమలు చేసి ఉంటే వీళ్ళ జోలికి ఎవడు వచ్చేవాడు కాదు. కానీ వాళ్ళు ఏం చేసిరు? తరగతులుగా విడగొట్టిరు ఎస్సీలను. 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతిగా ఏబిసిడీలుగా వర్గీకరించి విడగొట్టిరు. అట్లా వర్గీకరించనీకి మీకు హక్కు లేదని పీకి పడేసిరు. చంద్రబాబు నాయుడిని తీసి పడేస్తే తోక ముడుచుకున్నాడు. మందకృష్ణ మాదిగ నరేంద్ర మోడీ దానికి పోయి మమ్మల్ని తరగతులు కూడా విడగొట్టండి, మాలలకు ఒక గ్రూప్ చేయండి, మాదిగలకు ఒక గ్రూప్ చేయండి, ఇంకోరికి ఒక గ్రూప్ చేయండి, కొంతమందిని అంటే 56 కులాలను 4 గ్రూపులలో విభజించండి అని చెప్పిండు. చల్, అంబేద్కర్ ఒప్పుకోలేదు, రాజ్యాంగం ఒప్పుకోలేదు, దొబ్బేసారు. ఇవాళ తీర్పు పూర్తిగా చదవకుండా అర్థం కాక సంబరాలు చేసుకున్నటువంటి, అంటే మందకృష్ణ మాదిగ సంబరాలు చేపించిండు, వాళ్ళని లాయర్లు కూడా తప్పుదోవ పట్టించారు, అంతా అయిపోయింది, SC వర్గీకరణ జరిగిందని. ఇవాళ స్వీట్లు తినుకున్నాక నైట్ వచ్చి పండుకొని తెల్లారి చూస్తే వర్గీకరణ లేదు, ఏం లేదు, ఉత్తదే అది. అది క్రీమ్ లేయర్ తీసుకొచ్చి అంట ఏమో చేయాలంట, ఏమో కాగితాలు ఇవ్వాలన్నట, పేదోళ్ళు అనాలన్నట. మాది నేను ఏమంటున్నానంటే ఇవాళ రాష్ట్రపతి అయిన రామ్నాథ్ కోవింద్కే ఇలా సాంఘిక సమానత్వం లేదు. ఇలా పార్టీ ప్రెసిడెంట్లో ఉన్న దళితులకే సాంఘిక సమానత్వం లేదు, ఐఏఎస్లకు సమానత్వం లేదు, నా ఐపీఎస్లకు. అంటే కులం ఆధారంగా ఆర్థికంగా అభివృద్ధి చెందిన వాళ్ళ యొక్క వంశపారంపర్యంగా వచ్చిన కులం ఆధారంగా సమానత్వం లేదు కాబట్టి ఈ సమానత్వం లేని దాన్ని విడదీయనికి వీలు లేదని చెప్పేసి ఇలా సమానత్వం రాలేదు. ఈ సమానత్వం ఎప్పుడైతే ఈ దేశం మీద రాలేదో అసలు ఎస్సీలకు క్రిమిలేయర్ అనేది వర్తించదు.